చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ పాడైపోయిన ఎల్ఈడి లైట్ తక్కువ రేటుకి అయితే తెచ్చుకున్నాను. పాడైపోవడం అంటే ఏం కాదు. చూడండి, ఆ షాప్ అతను ఏం చేశాడంటే ఇలాగ రౌండ్గా ఉన్న లైట్ని ఎలా ఉన్నదాన్ని అలాగే పవర్ ఇచ్చి వెలిగించాడు అన్నమాట. దాని మీద ఏమైందంటే హీట్కి ఈ కరిగిపోయింది. కరిగిపోయి ఎల్ఈడి అంతా మెల్టింగ్ అయిపోయి ఖరాబ్ అయింది. అక్కడక్కడ ఊడిపోతుంది కూడా. ఇలాగా చూడండి, చూసారు కదా, ఇదైతే నేను తెచ్చుకున్నాను కొంచెం తక్కువ రేట్లో. దీంతో ఇప్పుడు మనం షోకేస్ లైట్గా అదే టీవీల పక్కన అర్మాల పక్కన ఉండటానికి మంచి light అయితే తయారు చేద్దాం. మనకు కావాల్సింది 1.5 ఇంచ్ పైపు, ఒక కరెంట్ పైపు. దీన్ని అయితే నేను 4 అంగుళాలు మార్క్ పెట్టుకొని 4 అంగుళాలు హోల్ అన్నది ఎక్కడి నుంచి రావాలన్నది కూడా మార్క్ చేసుకున్నాను. చూడండి, హోల్ అన్నది మనకి పైపు దూరేలాగా ఉంటే సరిపోద్ది. అందుకని పైపుతో మార్క్ చేసి అది పేపర్ పెట్టుకోండి. అలాగే మీరు రౌండ్ కరెక్ట్గా రౌండ్ కట్ అవ్వాలంటే ఇలా ఒక పేపర్ తీసుకొని మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది మీకు కటింగ్. ఇక కటింగ్ చేసేసి అది హోల్ కూడా వేసుకుందాం. హోల్ కూడా వేసుకున్న తర్వాత షైనింగ్ ట్యాప్తో షైనింగ్ చేస్తున్నాను. మనం కరెంట్ పైప్ ఒకటి తీసుకున్నాం కదా ప్రాజెక్ట్కి, అది light పెట్టడానికి చూడండి మార్క్ చేస్తున్నాను. అలా మార్క్ చేసుకొని దాన్ని కూడా కట్ చేసుకోండి. అది మనకు అక్కర్లేనిది పీసు. ఎక్కడి వరకు కట్ చేసుకోవాలన్నది కూడా మార్క్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను మార్క్ చేసిన దాన్ని అయితే కట్ చేశాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. మీరు ఏదో తిప్పలు పడి పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. లేకపోతే ఈ ఎల్ఈడి లైట్కి ఆ పక్క ఈ పక్క చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్కి 2 వైర్లని షోల్డరింగ్ చేస్తున్నాను చూడండి. ప్లస్ మైనస్ గుర్తుపెట్టుకోండి. నేను ప్లస్కి అయితే బ్లూ వైర్ వస్తున్నాను, మైనస్కి అయితే వైట్ వైర్ వస్తున్నాను. గుర్తుపెట్టుకొని తర్వాత కనెక్షన్ సరిగ్గా ఇచ్చుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనమైతే కట్ చేసిన ముక్క అయితే ఉంది కదా, ఈ పైపుది, కరెంట్ పైపుది. ఆ ముక్కకి నేను ఈ ఎల్ఈడి స్ట్రిప్ లైట్ని అయితే అంటిస్తున్నాను ఫెవిక్విక్ వేసి.
చూడండి, light అయితే అంటించిన తర్వాత కొంచెం గ్లూ గమ్మేసి టేప్ వేసేస్తున్నాను నేను స్ట్రాంగ్గా ఉండటానికి. మళ్ళీ ఊడిపోయింది అనుకో చాలా ప్రాబ్లం అవుతుంది. ఇందాక మనమైతే కట్ చేసుకున్న 1.5 ఇంచ్ పైప్ ఉంది కదా, దానికి హోల్ చేసుకున్నాను ఇలాగా. చూడండి, కరెక్ట్గా సెట్ అయింది. అలా కరెక్ట్గా సెట్ అయ్యేలాగా హోల్ చేసుకోండి. ఇకపోతే మనకి ఎక్కడికి కావాలన్నది అక్కడ మార్క్ చేసుకొని చూడండి, వైర్లు ఎక్కడి నుంచి లాక్కోవాలన్నది మార్క్ చేసుకుంటున్నాను. అక్కడ హోల్ చేసుకొని వైర్లు అనేవి బయటకు లాక్కోండి.
Own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town,
చూడండి, light అయితే నేను నా పైప్ లోపల పెట్టేశాను. పైప్లో పెట్టేసి కొంచెం ఫేక్ ఎక్కేస్తున్నాను స్టిఫ్గా ఉండటం కోసం, కదలకుండా.
trying to protect your soul.
ఈ వైర్ అయితే లోపలికి పెట్టేసి మనం ఎంత మార్క్ చేసాం కదా, ఆ మార్క్ దగ్గర చిన్న హోల్ చేసుకొని వైర్లు బయటకు తీసుకోండి.
We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
ఇంకా ఇప్పుడు మనం గోడకు తగిలించడానికి స్టాండ్ కింద చూడండి, స్టాండ్ తయారు చేస్తాను ఎలాగ అన్నది. మనం ఇందాక తీసుకున్న 1.5 ఇంచ్ పైప్ ఉంది కదా, పైప్ చిన్న ముక్క కట్ చేస్తున్నాను. కట్ చేసిన దాన్ని ఆ పైప్లో దూరడానికి చిన్న ముక్క అయితే తీసేయాలి. ముందు పక్క కట్ చేసి దానికి ఎంత కావాలన్నా మార్క్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ముక్కను తీసేస్తే పైప్లో కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి,
From town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly
ఇప్పుడు స్టాండ్ని క్లోజ్ చేద్దాం.
We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
ఊరికే మీకు చూపించడం కోసమే నేను హోల్ చేసి వైర్లు బయటికి లాగేసుకుంటున్నాను. లేదంటే స్టాండ్ మనం పెద్దది పెట్టుకున్నాం, ఆ స్టాండ్లోనే ఎల్ఈడి డ్రైవరు ఫిట్ చేసేసుకొని వైర్లు బయటకు కనిపించకుండా చేసుకోవచ్చు. చూడండి, ఆ స్టాండ్లోని ఎల్ఈడి డ్రైవర్ అన్నది పెట్టేయచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నేనైతే సోల్డరింగ్తో హోల్ చేసి వైర్లు బయటకి ఇచ్చుకుంటున్నాను.
Flying from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.
ఇంకా ఈ ఎలక్ట్రికల్ పైప్ ఉంది కదా light ఇది, దీన్ని ఆ పక్క ఈ పక్క క్లోజ్ చేయడానికి రెండు ముక్కలు తీసుకున్నాను. నేను ఒక పక్క అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇందాక అటు సైడ్ మనం స్టాండ్ తయారు చేసుకున్నాం కదా, ఈ పక్క హోల్కి ఏమో ఇది క్లోజ్ చేసేసి డైరెక్ట్గా క్లోజ్ చేస్తున్నాను చూడండి. ఇకపోతే హోల్లో పైప్ పెట్టాం కదా, అది ఇంకా ఫెవిక్విక్ వేసేసి స్ట్రాంగ్ చేసుకోండి, పర్మనెంట్ ప్లేస్లో పెట్టేసుకొని. ఇది మనకి గోడకి తగిలించుకోవాలి. ఇక్కడ రెండు హోల్లు వేసి రెండు స్క్రూలు వేసుకోవాలి గోడకి, స్టాండ్ లెక్క మనకి. ఈ పక్క లైట్ని పట్టుకుంటానికి రెండు స్క్రూలు. నేనైతే షోల్డరింగ్ రాడ్డుతోటి హోల్ చేస్తున్నాను. షోల్డరింగ్ రాడ్తో కూడా చాలా ఈజీగా పడుతుంది హోల్ అన్నది. చూడండి, హోల్ చేసిన తర్వాత కొంచెం షాడింగ్ చేసుకుంటే ఫినిషింగ్ వచ్చేది. హోల్ చేసిన తర్వాత స్క్రూ అయితే ఇలా వేసుకుంటే మనకి light అనేది గట్టిగా పట్టుకుంటుంది, ఊరు రాదు.
ఇది చూడండి, ఇందాక ఒక పక్క క్లోజ్ చేస్తున్నాను కదా, రెండో పక్క క్లోజ్ చేయకుండా ఉంచాను. రెండో పక్క ఎందుకు క్లోజ్ చేయలేదంటే చెప్తాను. ముందు పెయింటింగ్ అయితే వేసేద్దాం మనం. దీనికి పెయింట్ చేసిన తర్వాత మాట్లాడుకుందాం. నేనైతే స్ప్రే పెయింట్ వాడుతున్నాను, బ్లాక్ గ్లాస్ ఫినిషింగ్. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ పెయింట్ వేసిన తర్వాత మనకు ఫినిషింగ్ అయితే ఈ విధంగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, మెరిసిపోతుంది. మీకు ఇదైతే ఫైబర్ ప్లాస్టిక్ షీట్. ఇది మీకు వైరింగ్ షాపుల్లో గట్టా దొరుకుతుంది, మీటర్ లెక్కన కేజీల లెక్కన కొనుక్కోవచ్చు. దాన్ని అయితే సన్నగా కట్ చేసి ఈ లైట్కి అయితే ఎక్కిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇది ఎక్కించినప్పటికి డిఫరెన్స్ చూడండి, లుక్ అయితే చాలా బాగుంది ఇది ఎక్కించిన తర్వాత. ఇప్పుడు రెండో వైపు ఉంది కదా లైట్కి, ఆ రెండో వైపు ఇది ఎక్కించడం కోసం ఇందాక క్లోజ్ చేయలేదు, ఆ ఎక్స్ట్రా వచ్చిన కట్ చేసుకుని అది క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి పెయింట్ వేసుకోండి బ్లాక్. ఇక్కడ చూడండి, నేను మామూలుగా సోయింగ్ చూపిస్తాకే చెప్పి 2 in 1 tape వేసాను అక్కడ స్టాండ్కి. యాక్చువల్లీ మీరు ఆ స్టాండ్కి స్క్రూలు వేసుకోవాలని చెప్పాను కదా, అవి ఎక్కడైతే స్క్రూలు వేసుకోవాలి, ఎక్కడ ఒకటి ఎక్కడ స్క్రూలు వేసుకుంటే గోడకు ఫిట్ అయిపోద్ది. తర్వాత ఇది ఇలా తగిలించేసి స్టాండ్ కూడా స్క్రూలు చూపించాను కదా ఇందాక నేను వేసి, ఆ స్క్రూ బిగించేసుకుంటే సరిపోద్ది. నాకు ఇదైతే ఎల్ఈడి డ్రైవర్ ఇది.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us.
చూడండి ఫ్రెండ్స్, light ఎలా ఉంది? లైవ్లో అయితే మాత్రం చాలా బాగుంది. వీడియోలో ఎలా ఉందన్నది కామెంట్ పెట్టండి. లైవ్లో అయితే చాలా బాగుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేషన్లో పెట్టుకోండి.